ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని టీడీపీ జిల్లా ఎస్సీసెల్ మాజీ అధ్యక్షుడు సౌపాటి కిరణ్ అన్నారు. ఇది కూటమి విజయంగా భావిస్తున్నామని తెలియజేశారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్సీసీఎల్ నాయకులు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి వారు మాట్లాడుతూ హర్షం తెలియజేశారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని సోపాటి కిరణ్ అన్నారు. ఇది టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. 7 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పునివ్వటం సంతోషదాయకమని పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాజులవర్తి సురేష్, పినపాటి రవీంద్ర, దొప్పలపూడి శ్యామ్, బుల్లా రమేష్, రావూరి ఆనంద్, చావలి రాజేంద్ర ప్రసాద్, కొమ్మూరు వెంకటేశ్వర్లు, ఉన్నం జాన్బాబు, అత్తోట శరత్, కొక్కిలిగడ్డ మనోజ్, తంగిరాల మరియదాసు తదితరులు పాల్గొన్నారు.
తీర్పు రావడం జరిగింది. ఈ తీర్పు 20 సంవత్సరాల నిరీక్షణ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో వర్గీకరణ చేయడం జరిగింది. రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకొచ్చి 2000 సంవత్సరంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏబీసీలుగా వర్గీకరించడం జరిగింది. మరి 2003లో ఆ రోజున్న ఎస్సీలో మరొక వర్గం సుప్రీంకోర్టుకు పోయి దాన్ని కొట్టివేయించడం జరిగింది. మరి 20 సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు వర్గీకరణ విషయంలో మాకు న్యాయం చేస్తానని ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం రాష్ట్రాలకు రిజర్వేషన్లు వర్గీకరించుకునే అధికారం ఇస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని మనస్ఫూర్తిగా మేమందరం స్వాగతిస్తున్నాం.
నేడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చినటువంటి ఇచ్చిన తీర్పుని ఈ ఎస్సీ మాలా మాదిగా ఉపకులాలందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు వారికి, మోడీ గారికి, అదేవిధంగా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎస్సీ మాల మాదిగా ఉపకులాలందరూ కూడా మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భవిష్యత్తులో మరి ఈ యొక్క ఉపకులాలందరికీ కూడా సమాన కంటే అవకాశాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా సమాన ఫలాలు పొందుతారని ఈ యొక్క చంద్రబాబు గారి నేతృత్వంలో ఈ యొక్క వర్గీకరణ జరుగుతుందని ఆశిస్తున్నాం.
మరి మాదిగలు పాటుపడ్డ ఆ కేసుల్లో మరి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి అట్లానే గాంధీ భవన్లో మరి కొంతమంది మన జాతి నాయకులు చనిపోవడం జరిగింది. మరి 1994 ఈదుమూడి గ్రామంలో మరి ఉద్యమం స్టార్ట్ అయింది. అదే ఈ 20 మంది 25 మందితో స్టార్ట్ అయింది. అది పెద్ద ఉప్పెనలాగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా అది బాగా పోరాటం జరిగింది. రాస్తారోకోలు కానీ, రైలు రోకోలు కానీ, మరి అన్ని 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 విషయాల్లో కూడా ఉద్యమాలను చూసి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు 98లో వర్గీకరణ చేశాడు. అదేవిధంగా కొంతమంది లబ్ధి పొందారు.